Hi friends, welcome to Telugu Cricket Chat. Match number sixty three Mumbai Indians versus Delhi Capitals మధ్య చాలా చాలా ఇంపార్టెంట్ మ్యాచ్. ఆల్మోస్ట్ ఒక virtual knockout మ్యాచ్ అని చెప్పాలి రెండు టీమ్స్ కూడా. ఎందుకంటే ఈ మ్యాచ్లో కనుక ఢిల్లీ క్యాపిటల్స్ కనుక ఓడిపోతే వాళ్ళు అఫీషియల్గా టోర్నమెంట్ నుంచి అయితే ఎలిమినేట్ అయితే అయిపోతారు. అలాగే ముంబై ఇండియన్స్ కూడా ఈ మ్యాచ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మ్యాచ్. ఒకవేళ ముంబై ఇండియన్స్ కనుక ఈ మ్యాచ్ ఓడిపోతే ఆ తర్వాత ఢిల్లీ క్యాపిటల్స్ కనుక పంజాబ్ కింగ్స్తో జరగబోయే మ్యాచ్లో కనుక గెలిస్తే ముంబై ఇండియన్స్ అయితే అఫీషియల్గా ఈ టోర్నమెంట్ నుంచి ఎలిమినేట్ అయిపోతారు. కాబట్టి రెండు టీమ్స్ కూడా ఈ మ్యాచ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మ్యాచ్ ప్లే ఆఫ్ సినారియోలో కనుక చూసుకుంటే. కాబట్టి రెండు టీమ్స్ కూడా డెస్పరేట్గా గెలవటానికి అయితే ఈ మ్యాచ్లో ట్రై చేస్తాయి. ఈ రెండు టీమ్స్ మధ్య ఆల్రెడీ ఈ సీజన్లో ఒక మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ చేతిలో ఉన్న మ్యాచ్ని అయితే ఆఖరిలో వరుసగా మూడు రన్అట్స్ చేసి ముంబై ఇండియన్స్ అయితే మ్యాచ్ గెలిచారు. కరుణ్ నాయర్ ఆ మ్యాచ్లో అద్భుతంగా ఆడాడు. కానీ ఆఖరి వరకు గేమ్లో లేరనుకున్న ముంబై ఇండియన్స్ అయితే ఆఖరిలో వరుసగా మూడు రన్అట్స్ చేసి మ్యాచ్ గెలిచారు. కాబట్టి ఖచ్చితంగా దానికి ఢిల్లీ క్యాపిటల్స్ రివెంజ్ తీర్చుకొని ప్లే ఆఫ్స్ అవకాశాలు కాస్త మెరుగుపరుచుకుంటారా, లేకపోతే రేపు మ్యాచ్లో కనుక ఓడిపోతే అఫీషియల్గా ఢిల్లీ క్యాపిటల్స్ అయితే టోర్నమెంట్ నుంచి అయితే ఎలిమినేట్ అయిపోతారు. ఇక ఈ రెండు టీమ్స్ మధ్య హెడ్ టు హెడ్ స్టాట్స్ కనుక ఒకసారి చూస్తే మొత్తం ఐపీఎల్లో ముప్పై ఆరు మ్యాచ్లు జరిగాయి. అందులో ఢిల్లీ క్యాపిటల్స్ అయితే పదహారు మ్యాచ్లు గెలిస్తే ముంబై ఇండియన్స్ టీం అయితే ఇరవై మ్యాచ్లు గెలిచింది. ఓవరాల్ రికార్డ్ అయితే ఖచ్చితంగా ముంబై ఇండియన్స్కి ఫేవర్గా ఉంది. అంతేకాకుండా ఈ రోజు మ్యాచ్ జరగబోయే ముంబైలోని వాంఖేడే గ్రౌండ్లో ఈ రెండు టీమ్స్ మధ్య మొత్తం పది మ్యాచ్లు జరిగితే అందులో ముంబై ఇండియన్స్ టీం అయితే ఏడు మ్యాచ్లో గెలిచింది, ఢిల్లీ క్యాపిటల్స్ టీం మూడు మ్యాచ్లో మాత్రమే గెలిచింది. కాబట్టి ఈ గ్రౌండ్లో ఖచ్చితంగా ముంబై ఇండియన్స్ టీంకి చాలా చాలా అడ్వాంటేజ్ ఉండబోతుంది. ఇక వాంఖేడేలో పిచ్ ఎలా ఉండబోతుందో కనుక ఒకసారి చూస్తే జనరల్గా వాంఖేడేలో మంచి ఫాస్ట్ బౌలర్స్కి హెల్ప్ఫుల్గా ఉండే పిచ్ ఉంటుంది ఇనీషియల్గా. కానీ ఆ తర్వాత బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్గా మారిపోతుంది. స్పిన్నర్స్కి అయితే ఇక్కడ పెద్దగా హెల్ప్ ఉండదు. టాస్ గెలిచిన కెప్టెన్ అయితే ఖచ్చితంగా చేసింగ్కే వెళ్తారు. ఇక రెండు టీమ్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్స్ ఎలా ఉండబోతున్నాయి, ఏమైనా మార్పులు ఉంటాయంటే ముందుగా ముంబై ఇండియన్స్ టీం విషయానికి వస్తే వీళ్ళైతే లాస్ట్ మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ చేతిలో ఓడిపోయినప్పటికీ కూడా అంతకుముందు వరుసగా ఆరు మ్యాచ్లు గెలిచి అద్భుతమైన కంబ్యాక్ అయితే ఇచ్చారు. గుజరాత్ టైటాన్స్ జరిగిన మ్యాచ్లో వర్షం కారణంగా కాస్త మ్యాచ్ అనేది కాసేపు గుజరాత్ వైపు కాసేపు ముంబై ఇండియన్స్ వైపు దోబుచ్చులాడింది. కాకపోతే లాస్ట్ ఓవర్లో దీపక్ చహర్ సరిగ్గా బౌలింగ్ చేయలేదు. కాబట్టి ఆ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ టీం ఓడిపోయినప్పటికీ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు. లో స్కోర్ని ఆల్మోస్ట్ డిఫెండ్ చేసుకున్నారని చెప్పాలి. కాబట్టి ముంబై ఇండియన్స్ టీం అయితే చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. వాళ్ళ ప్లేయింగ్ లెవెన్లో ఎలాంటి మార్పులు అయితే ఉండకపోవచ్చు. వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ ఒకసారి కనుక చూస్తే రోహిత్ శర్మ మరియు రియాన్ రికెల్టన్ ఓపెన్ చేస్తారు. త్రీలో will jacks, ఫోర్లో సూర్యకుమార్ యాదవ్, ఫైవ్లో తిలక్ వర్మ, సిక్స్లో హార్దిక్ పాండ్యా, సెవెన్లో నమన్ ధీర్, ఎయిట్లో కార్బిన్ బాష్, నైన్లో దీపక్ చాహర్, టెన్లో ట్రెంట్ బౌల్ట్, లెవెన్లో జస్ప్రీత్ బుమ్రా అయితే టీంలోకి వస్తారు. ఇంపాక్ట్ ప్లేయర్గా కరణ్ శర్మ అయితే కంటిన్యూ అవుతారు. ఇక్కడ ముంబై ఇండియన్స్ టీంలో బ్యాటింగ్లో బౌలింగ్లో చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. ముఖ్యంగా వీళ్ళ ఫాస్ట్ బౌలింగ్ అటాక్ అయితే చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. బుమ్రా మరియు బౌల్ట్ అయితే చాలా మంచి ఫామ్లో ఉన్నారు. అలాగే బ్యాట్స్మెన్స్ ఒకరిద్దరు కాస్త ఫామ్లో అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా నెంబర్ సెవెన్ వరకు సాలిడ్ బ్యాటింగ్ డెప్త్ ఉంది. అలాగే నెంబర్ ఎయిట్లో కార్బిన్ బాష్ కూడా చాలా బాగా బ్యాటింగ్ చేయగలడు. కాబట్టి ముంబై ఇండియన్స్ ఇటు బ్యాటింగ్లో ఇటు బౌలింగ్లో చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది.
Other hand Delhi Capitals team విషయానికి వస్తే వీళ్ళైతే స్టార్టింగ్లో వరుసగా నాలుగు మ్యాచ్లు గెలిచారు, కానీ ఆ తరువాత వరుసగా మ్యాచ్లు అయితే ఓడిపోతూ వచ్చారు. కాబట్టి రీసెంట్ ఫామ్ మాత్రం ఢిల్లీ క్యాపిటల్స్కి అయితే ఏ మాత్రం కూడా బాగలేదు. వీళ్ళ బ్యాటింగ్లో అయితే క్లియర్గా ఇన్కన్సిస్టెన్సీ అయితే కనిపిస్తుంది. లాస్ట్ మ్యాచ్లో మనకి కేఎల్ రాహుల్ అయితే ఒక అద్భుతమైన సెంచరీ చేసినప్పటికీ కూడా మిగతా బ్యాట్స్మెన్స్ దగ్గర నుంచి తనకి సరైన సపోర్ట్ రాలేదు. అంతేకాకుండా పవర్ ప్లేలో ఢిల్లీ క్యాపిటల్స్ టీం అయితే పవర్ ప్లేని మ్యాక్సిమైజ్ చేసుకోవడంలో ఖచ్చితంగా విఫలమయ్యారు లాస్ట్ మ్యాచ్లో. కాబట్టి ఖచ్చితంగా ఢిల్లీ టీంపై ఎక్స్ట్రా ప్రెజర్ ఉండబోతుంది ఈ మ్యాచ్లో. వీళ్ళ బ్యాటింగ్ ఇన్కన్సిస్టెన్సీ ఉంది, బౌలింగ్లో మిచెల్ స్టార్క్ వాళ్ళు లేకపోవడం కూడా వీళ్ళకి ఏమాత్రం కూడా కలిసి రావట్లేదు. కాబట్టి వీళ్ళ లైక్లీ ప్లేయింగ్ లెవెన్ విషయానికి వస్తే ఫ్యాఫ్ డూప్లెసిస్ మరియు కేఎల్ రాహుల్ అయితే ఓపెన్ చేస్తారు. లేకపోతే ఫ్యాఫ్ మరియు అభిషేక్ పోరెల్ ఓపెన్ చేసి త్రీలో కేఎల్ రాహుల్ వస్తారు. ఎలా అయినా జరగవచ్చు. మేబీ ఫ్యాఫ్ మరియు కేఎల్ ఓపెన్ చేస్తే అవకాశం ఉంది. త్రీలో అభిషేక్ పోరెల్, ఫోర్లో ట్రిస్టన్ స్టబ్స్ వస్తే బాగుంటుంది. లాస్ట్ మ్యాచ్లో అక్షర్ పటేల్ ఆడాడు, కానీ అక్షర్ పటేల్ మరి నెంబర్ ఫోర్లో కాకుండా నెంబర్ ఫైవ్లో ఆడితేనే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ లెఫ్ట్ అండ్ రైట్ కాంబినేషన్ గురించి ఆలోచిస్తున్నారు, కానీ మనకి compare to Axar Patel Tristan Stubbs was better batsmen. కాబట్టి నెంబర్ ఫోర్లో ట్రిస్టన్ స్టబ్స్ ఆడిచ్చి ఫైవ్లో అక్షర్ పటేల్ ఆడిస్తే బాగుంటుంది. ఇక నెంబర్ సిక్స్లో సమీర్ రిజ్వీ, నెంబర్ సెవెన్లో అశుతోష్ శర్మ, నెంబర్ ఎయిట్లో విప్రజ్ నిగమ్, నెంబర్ నైన్లో కుల్దీప్ యాదవ్, నెంబర్ టెన్లో నటరాజన్, నెంబర్ లెవెన్లో ముస్తాఫిజుర్ రెహమాన్ టీంలోకి వస్తారు. ఇక ఇంపాక్ట్ ప్లేయర్గా ముఖేష్ కుమార్ అయితే టీంలోకి వస్తారు. లాస్ట్ మ్యాచ్లో దుష్యంత్ సమీర్ అని అయితే ఆడిచ్చాడు, తనైతే అంత ఎఫెక్టివ్గా అయితే అనిపించలేదు. మనకి వాంఖేడే పిచ్ మీద ముఖేష్ కుమార్ అయితే ఇంకాస్త ఎఫెక్టివ్గా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ మొక్క మార్పు అయితే చేసే అవకాశం ఉంది ఢిల్లీ క్యాపిటల్స్ ప్లేయింగ్ లెవెన్లో. ఇక ఈ రెండు టీమ్స్లో ఏ టీంకి గెలిచే అవకాశం ఉందంటే మాత్రం ముందుగా ఈ రెండు టీమ్స్ని సైడ్ బై సైడ్ కంపేర్ చేసి చూస్తే బ్యాటింగ్లో అయితే ముంబై ఇండియన్స్ టీం అయితే ఢిల్లీ క్యాపిటల్స్తో కంపేర్ చేస్తే చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. మనకి ముంబై ఇండియన్స్ టీం దగ్గర నెంబర్ ఎయిట్లో కార్బిన్ బాష్ ఆడుతున్నాడు కాబట్టి తను కూడా చాలా మంచి బ్యాటింగ్ చేయగలడు, చాలా స్ట్రాంగ్ బ్యాటింగ్ డెప్త్ ఉంది. అలాగే మనకి ఢిల్లీ క్యాపిటల్స్లో కూడా నెంబర్ సెవెన్లో అశుతోష్ శర్మ, నెంబర్ ఎయిట్లో విప్రజ్ నిగమ్ లాంటి వాళ్ళు మంచిగానే బ్యాటింగ్ చేయగలరు. కాకపోతే వీళ్ళ టాప్ ఆర్డర్లో ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫ్యాఫ్ డూప్లెసిస్ సరైన ఫామ్లో లేడు. అలాగే అక్షర్ పటేల్ కొన్ని ఇన్నింగ్స్ ఆడుతున్నాడు కానీ తను కూడా అంత ఎఫెక్టివ్గా అయితే కనిపించట్లేదు ఈ టోర్నమెంట్లో. అలాగే కేఎల్ రాహుల్ లాస్ట్ మ్యాచ్లో సెంచరీ చేశాడు కానీ తను కూడా ఎందుకో ఒకనొక దశలో మిడిల్ ఓవర్స్లో కాస్త స్లో అవుతున్నాడు అనిపిస్తుంది. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్స్ బౌలింగ్లో అయితే ఆ ఇన్కన్సిస్టెన్సీ కనిపిస్తుంది. ఖచ్చితంగా ముంబై ఇండియన్స్ బ్యాటింగ్ అయితే ఖచ్చితంగా స్ట్రాంగ్గా ఉంది. ఇక బౌలింగ్లో కూడా మనకి మనకి ముంబై ఇండియన్స్ బౌలింగ్ అయితే చాలా చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్పాలి. జస్ప్రీత్ బుమ్రా, ట్రెంట్ బౌల్ట్ లాంటి వాళ్ళు అయితే నెక్స్ట్ లెవెల్ ఫామ్లో అయితే ఉన్నారు. ఇక్కడ మనకి ఢిల్లీ క్యాపిటల్స్ టీంలో మాత్రం ఖచ్చితంగా ఫాస్ట్ బౌలింగ్ డిపార్ట్మెంట్లో మిచెల్ స్టార్క్ లేని లోటు అయితే క్లియర్ కట్గా కనిపిస్తుంది. అయితే స్పిన్ బౌలింగ్ విభాగంలో మాత్రం ఖచ్చితంగా ఢిల్లీ క్యాపిటల్స్ అయితే కాస్త బెటర్గానే ఉంది. కుల్దీప్ యాదవ్ మంచిగానే పర్ఫామ్ చేస్తున్నాడు, అక్షర్ పటేల్, విప్రజ్ నిగమ్ లాంటి వాళ్ళు కాస్త బెటర్గానే పర్ఫామ్ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ ముంబై వాంఖేడే వికెట్లో స్పిన్ బౌలర్స్కి అయితే అంతగా హెల్ప్ ఉంటుంది, ఇక్కడ ఫాస్ట్ బౌలర్స్కి మంచి హెల్ప్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఓవరాల్గా బ్యాటింగ్లో బౌలింగ్లో రెండు డిపార్ట్మెంట్స్లోనూ మనకి కంపేర్ చేసి చూస్తే ముంబై ఇండియన్స్కి అయితే ఈ మ్యాచ్ గెలవటంలో చాలా చాలా క్లియర్ ఎడ్జ్ అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఫేవరెట్స్గా దిగే అవకాశం ఉంది. ఢిల్లీ క్యాపిటల్స్ కనుక ఈ మ్యాచ్ గెలవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి మ్యాచ్లో ట్రై చేస్తే తప్ప ఢిల్లీ క్యాపిటల్స్ అయితే ఈ మ్యాచ్ గెలిచే అవకాశాలు అయితే కనిపించట్లేదు.
మరి చూడాలి, ఢిల్లీ క్యాపిటల్స్ టీం ఎక్స్ట్రాడినరీ ఎఫర్ట్స్తో ముంబై ఇండియన్స్ని ఓడిస్తారా లేకపోతే ముంబై ఇండియన్స్ చేతిలో ఓడిపోయి టోర్నమెంట్ నుంచి అవుట్ అయిపోతారా చూడాలి. ఈ మ్యాచ్ అయితే ఖచ్చితంగా రెండు టీమ్స్కి చాలా చాలా ఇంపార్టెంట్ మ్యాచ్. ఎవరు గెలుస్తారో వాళ్ళైతే టోర్నమెంట్లో నిలుస్తారు. ఢిల్లీ క్యాపిటల్స్ మ్యాచ్ కనుక ఓడిపోతే వాళ్ళు అఫీషియల్గా అవుట్ అయిపోతారు. అలా కాకుండా ముంబై ఇండియన్స్ టీం మ్యాచ్ ఓడిపోయినప్పటికీ కూడా వాళ్ళు కాస్త వెయిట్ చేసి చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే పంజాబ్ కింగ్స్ వర్సెస్ ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య ఇంకొక మ్యాచ్ ఉంది. ఆ మ్యాచ్లో కనుక ఢిల్లీ క్యాపిటల్స్ కనుక గెలిస్తే ముంబై ఇండియన్స్ టీం అయితే అవుట్ ఆఫ్ టోర్నమెంట్ అయితే అయిపోతారు. కాబట్టి ఇక్కడ ఈ మ్యాచ్ అయితే ఖచ్చితంగా డెస్పరేట్గా గెలవాల్సిన మ్యాచ్ రెండు టీమ్స్కి. మరి చూడాలి ఏం జరుగుతుందో. నన్ను అడిగితే ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్స్కి ఖచ్చితంగా ఎడ్జ్ ఉందని చెప్తాను. మరి చూద్దాం.